పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచే వందను బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ లోకములో జీవనోపాధి కోసం అనేక పనులు చేయుచుండగా దేవా తండ్రి, ప్రతి బిడ్డకు నీ జ్ఞానం ఇచ్చి నడిపించావు, వివేకమునిచ్చావు తండ్రి. పరిశుద్ధ మెలకువ కలిగి దేవా తండ్రి పరిశుద్ధ పనులు చేయటానికి నీ కృప చూపించావు దేవాని స్తోత్రములు. ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరిచావు, అందుని బట్టి నీకు వందనాలు ప్రభువ. ప్రతి విషయంలో తోడుగా ఉన్నావు, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రతి తప్పిదమును క్షమించమని అడుగుతా ఉన్నామయ్యా. ప్రతి పొరపాటును క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి, నీకు వందనాలు ప్రభువా. మేము ఎక్కడైతే జారిపోయామో ప్రభువా పట్టుకోమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయం అంతా క్షేమకరముగా ఉండటానికి నీ కృప చూపించావయ్యా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు యేసు, నీకు స్తోత్రములు ప్రభువా. దేవా తన ఉదయకాల సమయంలో మేము చేసిన ప్రతి పొరపాటును క్షమించమని అడుగుతా ఉన్నామయ్యా. ప్రతి దేవాతని తప్పిదమును క్షమించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. ఈరోజు దేవా దేవాతని మేము కోల్పోయినటువంటి సమయాన్ని, మేము వ్యర్థము చేసినటువంటి సమయాన్ని తిరిగి మాకు అనుగ్రహించండి ప్రభువా. దేవాని స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించండి అయ్యా, నీ కనికరాన్ని చూపించండి ప్రభువా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ, మా ఇరుగు పొరుగు వారిని ప్రభువా నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్నాం. క్షేమకరమైనటువంటి రాత్రిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి చెడు వార్తను వినకుండా, ఎటువంటి కీడు సమీపించకుండా దేవాతన్ని ప్రవేశయ నీ కృపలో భద్రపరచండి. రాత్రికాల సమయం అంతా నీవే సహాయం చేయండి ప్రభా. అలసిపోయిన మా శరీరాలు దేవా, ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు, ఎన్నో ఉద్దేశములతో నిండిపోయినటువంటి మా హృదయానికి దేవా తండ్రి కావలిగా ఉండమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. అనేక ఆలోచనల వల్ల దేవా తండ్రి పరిశుద్ధ మనస్సులో నెమ్మది లేకుండా ఉంటుండగా ఈ రాత్రికాల సమయంలో మనస్సులో నెమ్మది దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు తండ్రి. యేసయ్యా, నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో నీ కృప చూపించండి ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, వారి ఆర్థిక పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి, వారి సమస్యలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు ఏ స్థితిలో ఉండి దేవా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారి స్థితిని ఎరిగిన దేవా వారి జీవితంలో, వారి కుటుంబంలో గొప్ప కార్యము చేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించి ప్రభువా దేవా నీ కృపలో వారికి సహాయం చేయమని, నీ కృప వారిపైన ఉంచమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ ప్రభు కృప తోడయుండునుగాక. ఆమేన్.